ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించును. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించును అని సెలవిచ్చున్నది. మన దేవుడు పరిశుద్ధుడైన దేవుడు మరియు తన పిల్లలందరూ తన వలె పవిత్రముగాను మరి పరిశుద్ధముగాను ఉండాలని ఆయన మన పట్ల ఎంతగానో కోరుకొనుచున్నాడు. అయితే అలాగున పవిత్రంగా ఉండడం సాధ్యమేనా అని ఆలోచన చేసినట్లయితే అవును ప్రియులారా, మనలను పవిత్రపరిచే దేవుని ద్వారా అది సాధ్యమే. తనలాగే పవిత్రముగా ఉండటానికి దేవుడు మనలను ఎలా పవిత్రంగా చేస్తాడు అని పరిశుద్ధ లేఖన భాగాల్లో చదివినట్లయితే దీనికి జవాబును చూడవచ్చును. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవని వెలుపట శ్రమ పొందెను అని వాక్యము తెలియజేయుచున్నది. అవును ప్రియులారా, సిలువపై చిందించిన యేసు క్రీస్తు రక్తము ద్వారా దేవుడు మనలను పవిత్రము చేయుచున్నాడు. ఆ కారణముగానే పరిశుద్ధ లేఖన భాగములో ఈలాగున వ్రాయబడి ఉన్నది, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి మనలను పవిత్రులనుగా చేయును అని చెప్పబడెను. ప్రియులారా, యేసు క్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. మరియు ప్రభువైన యేసు క్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. అవును ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామమున దేవుడు మనలను కడిగి పవిత్రము చేసి ఉన్నాడు. తద్వారా మనము దేవునికి ప్రతిష్ట జనమై ఉన్నాము. కాబట్టి మీరందరూ ధైర్యముగా ఉండండి. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువును మనము గమనించినట్లయితే ఆయన యొక్క జీవితం అంతయు పరిశుద్ధముగానే ఉండెను. ఆయన పరిశుద్ధత గలవాడై ఉండుట చేతనే ఆయన విజయశీలుడై ఉండెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సౌలు జీవితాన్ని చూసినప్పుడు అతను దేవుని బిడ్డలను హింసించుట ద్వారా ప్రభువునకు దూరముగా ఉండెను. ఏదైనా యేసుతో సహవాసము కలిగి ఉన్న తర్వాత అతను ఒక నూతన వ్యక్తిగా మార్చబడ్డాడు. మరియు అతని పాత స్వభావమంతా మారిపోయింది. అతను నూతన సృష్టిగా అయ్యాడు మరియు అతడు రూపాంతరము చెందాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయ్యుండును అన్న వచనము ప్రకారం ప్రియులారా, పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్థకమగును అని చెప్పబడి ఉన్నది. అందువలన మీరు దేవుని శక్తితో నింపబడాలి మరియు ఆయన సన్నిధిని ఎల్లవేళలా కలిగి ఉండాలి. దేవుని సన్నిధి మిమ్మల్ని నింపినప్పుడు మీరు పవిత్రులు అవుతారు. ఈరోజు దేవుడు తన శక్తితో మరి ఆయన సన్నిధిని నిరంతరము నింపాలని ప్రార్థించండి. ప్రియులారా, ఇది జరిగినప్పుడు మీరు నూతన మరియు పరిశుద్ధమైన వ్యక్తులుగా మార్చబడతారు. అంత మాత్రమే కాదు, మీరు దేవునికి ప్రతిష్ఠితమైన జనముగా మార్చబడి ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండెదరు. అట్టి కృప ధన్యత దేవుడు ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన కనికరము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినములన్నీ మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినమును మా జీవితంలో మీరు మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, మేము మా లోపాలను మరియు మా జీవితాన్ని నీ చేతులకు సమర్పించున్నాం. ప్రభువా, ఎంతో ప్రేమ మరియు త్యాగముతో సిలువపై చిందించిన నీ రక్తము ద్వారా మమ్మల్ని కడిగి పవిత్రపరచుము. అయ్యా, మమ్మల్ని నూతన సృష్టిగా చేసి నీ శక్తి మరియు సన్నిధితో మమ్మల్ని నింపుము. దేవా, నీ నామమునకు మేము ఘనతను తీసుకొని వచ్చేలా మమ్మల్ని పరిశుద్ధముగాను మరియు పవిత్రముగా మార్చుమని వేడుకొనుచున్నాం. దేవ, మమ్మల్ని నీకు ప్రతిష్ట జనముగా మార్చుము. దేవా, మా హృదయములో డాగు మచ్చలు ఉండకుండా చేయుము. దేవా, నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని విడిపించుము. అయ్యా, లోపాలతో మేము కష్టపడుచున్నాం. ప్రభువా, ఇప్పుడు మమ్మల్ని విడిపించుము. దేవా, మమ్మల్ని యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉండునట్లు చేయము. అది ఇప్పుడే మాలో జరుగునట్లు చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, అద్భుతముగా నీ స్వరూపములోనికి మేము రూపాంతరము చెందునట్లు మమ్మల్ని మార్చుము. దేవ, మాలో ఉన్న కష్టాలు మరి బానిసత్వాల నుండి మమ్మల్ని బయటకు తీసుకొని రమ్ము. దేవ, నీ పవిత్రత యథార్థత మాలోనికి దిగివచ్చినట్లు చేయము. దేవ, నీ ప్రసన్నతను మా మీద ప్రకాశింపజేయము. అయ్యా, మాతో ఉండి మమ్మల్ని యజమానుడు వాడుకొను అర్హమైన పాత్రగా మార్చుకొనుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, కరోనా వ్యాధి చేత బాధింపబడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ కరోనా కీడు మా దరి చేరకుండా మా చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన మా గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, ఆందోళన లేమిని తీసివేసి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.